హాయ్ ఫ్రెండ్స్, మూన్లైట్ టేల్స్కి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేడు మనం చంద్రుడి కాంతిలో ఒక అద్భుతమైన కథలోకి ప్రవేశించబోతున్నాం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒక అడవిలో నక్క, కాకి మంచి స్నేహితులు. వాళ్ళు ప్రతిరోజూ కలసి ఆడుకునేవాళ్ళు, తినేవాళ్ళు. కానీ నక్క చాలా చురుకైనది, కొంచెం మోసగాడే. కాకి మాత్రం మంచి మనసున్నది, ఎవ్వరినీ బాధించదు. ఒక రోజు కాకికి ఒక బుట్ట నిండా కూరగాయలు దొరికాయి. ఆమె ఆనందంగా నక్కను పిలిచింది. కాకి నక్కతో అంటుంది.
నక్కా, చూడు, నాకు బహు తినుబండారం దొరికింది. మనం ఇద్దరం కలిసి తినేద్దాం.
అప్పుడు నక్క అంటుంది.
వా! నువ్వు నిజంగా గొప్ప స్నేహితురాలివి. కానీ నీవు నాకే ఎక్కువగా పెట్టావు కదా?
అంటూ నక్క నెమ్మదిగా మిగతా ఆహారం అంతా తినేసింది. కాకికి ఆహారం దక్కలేదు. అయినా ఆమె ఏమి అనలేదు. ఇలా రోజూ రోజూ నక్క మోసం చేస్తూ కాకిని వాడుకుంటూ ఉండింది. ఒకరోజు కాకి అనుకుంది.
ఇది నా స్నేహితురాలా, లేక నన్ను మోసం చేస్తున్నదా?
అదే రోజు కాకి తెలివిగా ఆహారంలో మిరపకాయలు కలిపింది. నక్క వచ్చి మామూలుగా తినసాగింది.
అయ్యో! నోరు మండిపోతుంది. మిరప మంటలు! మిరప మంటలు!
అంటూ నక్క అరుస్తూ అక్కడినుంచి పారిపోయింది. ఆ తర్వాత నక్క మళ్ళీ కాకిని మోసం చేయలేదు. మన కథలోని నీతి: స్నేహితులను మోసం చేస్తే, దానికి ఫలితం తప్పదు.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, కామెంట్ చేయడం మరవకండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని అందమైన కథలు తీసుకురావడానికి ఇది మాకు సహాయపడుతుంది. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.